ఆదాం న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ప్రభుత్వానికి చెందాల్సిన భూమి అది, ప్రజలకు చెందాల్సిన రైట్స్ అది.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం గొల్లప్రోలు శ్రీ సత్యకృష్ణ కన్వెన్సీ హాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక ఎన్నికల్లో ప్రసారంలో ఇచ్చిన హామీని నెరవేర్చారు.
మీ మీ మీ- మీరు మాట్లాడుతున్న కొంతమంది ఎంతమంది మహిళలు.
ఈరోజు పెన్షన్ పంపిణీ చేశారు. డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా జూలై ఒకటిన పెన్షన్లు పెంపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ మాట తప్పకుండా వచ్చి తన మాట నిలబెట్టుకున్నారని పెన్షన్ తీసుకున్న వారు వితంతువులు, వికలాంగులు చెప్పడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ ప్రత్యేక ఉపాధ్యాయ వేదికకి రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, నాకు ఓటేసి నా విజయానికి కృషి చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ వికలాంగుల సంక్షేమం నిమిత్తం వారి యొక్క పెన్షన్ అనేది పెంచడం జరిగిందో అది చాలా గర్వించదగ్గ, హర్షించదగ్గ విషయం.
తను పిఠాపురంలోనే మంచి ఇల్లు కొనుక్కొని ఎక్కడి నుండి నేను కార్యక్రమాలు చేపడతాను అని హామీ ఇచ్చారు. ఇక్కడి నుండి నేను కార్యక్రమాలను చేపడతానని హామీ ఇచ్చారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణులందరూ కూడా వారి యొక్క జీవితాల్లో
ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ అభినందనలు తెలిపారు.
ప్రభుత్వానికి చెందాల్సిన భూమి అది, మన ప్రజలకు చెందాల్సిన రైట్స్ అది.
కాకినాడ జిల్లా ఆదాం న్యూస్ రిపోర్టర్ పెనుముచ్చి బాబు సుకుమార్. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
పిఠాపురం మండలం గొల్లప్రోలు పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందిన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పింఛను కానుక పథకం కింద ఈ రోజు లాంచ్ చేశారు. దాని నిమిత్తం ఇక్కడ ఉండేటువంటి వికలాంగులు మరియు నాయకులు, స్టేట్ నాయకులతో మాట్లాడుతున్నాం. మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు మెర్ర నాగ సత్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ ప్రత్యేక ఉపాధ్యాయ వేదికకి రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ వికలాంగుల సంక్షేమం నిమిత్తం వారి యొక్క ఆ పింఛన్ అనేది పెంచడం జరిగిందో అది చాలా గర్షి గర్వించదగ్గ, హర్షించదగ్గ విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణులందరూ కూడా వారి యొక్క జీవితాల్లో ఒక చక్కటి వెలుగులు నింపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి అధిక సంఖ్యలో వందలాది మంది ఈ రోజు పిఠాపురం గొల్లప్రోలులో ఉన్నటువంటి శ్రీ సత్యకృష్ణ కన్వెన్షన్ హాల్ కి తరలి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా తీసుకుంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక లక్ష పాతిక వేల మంది దివ్యాంగ బాల బాలికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాథమిక మాధ్యమిక పాఠశాలలో చదువుకుంటున్నారు.
రోజు
వీరికి ఏ విధంగా అయితే పింఛను పెంచి వారికి ఆర్థిక భరోసా ఇచ్చారో అదేవిధంగా వారికి విద్యా ఉపాధి అవకాశాలు కూడా కల్పించి వారి జీవితాల్లో నిండు పూర్ణమి ఏర్పడే విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈ ఆర్థిక అస్తవ్యస్తని మన అనుభవం ఫస్ట్
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక లక్ష పాతిక వేల మంది దివ్యాంగ బాల బాలికలకు గాను ఆరు వేల ఎనిమిది వందల స్పెషల్ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, నూతన విద్యా విధానంలో వచ్చినటువంటి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో వచ్చినటువంటి మార్పులు, Revised Persons with Disability Act రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టంలో వీరికి విద్యలో అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ సమ్మిళిత విద్యలో భాగంగా వీరికి ప్రైమరీ స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు కూడా ప్రత్యేక టీచర్స్ నియమించాలని చెప్పేసి ఈ ఏదైతే దివ్యాంగుల హక్కుల చట్టం ఉందో దాంట్లో ఉద్ఘాటించడం జరిగింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిని కూడా రెండు వేల ఇరవై రెండులో చట్ట సవరణ చేశారు. దాంట్లో ప్రాథమిక పాఠశాలలో టెన్ is to one రేషియోలో, మాధ్యమిక స్థాయిలో ఫిఫ్టీన్ is to one రేషియోలో స్పెషల్ ఎడ్యుకేటర్స్ నియమించాలనేది చట్టరూపం దాల్చింది. అయితే ఈ ఖాళీగా ఉన్నటువంటి ఆరు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టుల్ని తక్షణమే ఏదైతే టెట్ ఆంధ్రప్రదేశ్ నిర్వహించినటువంటి TET one B two B qualify అయ్యారో వారికి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే ఆ టీచర్ పోస్టులు, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టుల్ని భర్తీ చేసి దివ్యాంగుల విద్యా వికాసానికి పెద్దపీట వేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులు అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారిని దివ్యాంగ సోదర సోదరీమణులు వేడుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ పింఛన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా మా సోదరుడు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరుడు అతని యొక్క భావాల్ని వెల్లడిస్తారు. ఆ, అందరికీ కృతజ్ఞతలు. నా పేరు నాగ సత్యనారాయణ మెర్ల, యుఎస్టిఎఫ్ రాష్ట్ర కన్వీనర్, ఆంధ్రప్రదేశ్.
సార్, మీ పేరేంటి అండి?
నా పేరు ఓరిగంటి శివండి. నేను ఒక ఎన్నుముక బాధితునండి. రెండు వేల ఏడులో పడిపోయానండి. అప్పటి నుంచి కూడా మాకు ఏ న్యాయం జరగలేదండి. ఇప్పుడు జనసేన తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అన్నయ్య మాకు న్యాయం చేశారు. పదిహేను వేలు పెన్షన్ వస్తుందండి. అలాగే మాకు పునరావాసం కేంద్రం ఆ, మామూలుగా పిఠాపురం ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు డెబ్బై ఐదు మంది ఉన్నామండి. రాష్ట్ర వ్యాప్తంగా అయితే రెండు వేల ఐదు వందల మంది లెక్కలోకి వచ్చారండి. ఎన్నుక ఎన్నుముక బాధితులకి కొంత మాకు ఆ, మెడికల్ కిట్లు పునరావాసం కల్పించి మాకు ఒక ఆశ్రమం కట్టింటారని, కొంతమంది ఆ, పెళ్ళి ఏమైనా సరే భార్యలు వదిలేసి చాలా ఇబ్బంది పడుతున్నారండి. మాకు న్యాయం చేస్తారని, అన్నయ్య న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి. జై జనసేన.
మీకు ఈ పెన్షన్ పెంచింది దానికి మీరు ఎలాగా మీ భావాలు ఎలా వ్యక్తపరుస్తున్నారు?
చాలా పండుగ అండి ఈ రోజు మాకు. నిజంగా నేను లైఫ్ లో నాకు నిజమైన పండుగ అండి ఈ రోజు. అన్ని పండుగలు కలిపి వచ్చినట్టు ఉందండి నాకు. సంక్రాంతి, దీపావళి, అన్ని పండుగలు కలిపి వచ్చినట్టు ఉందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. అలాగే నా ఫ్రెండ్స్ పడిపోయిన ఎన్నుముక బాధితులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్.
ఈ జూలై ఒకటో తారీఖుని మీకు ఎంత ఇచ్చారండి పెన్షన్?
పదిహేను వేలు పెన్షన్ ఇచ్చారండి. పదిహేను వేలు ఇచ్చారండి. అలాగే మా నాన్నమ్మకి ఏడు వేలు పెన్షన్ ఇచ్చారండి. నా తల్లిదండ్రులు లేరండి. ఇవాళ మా నాన్నమ్మ కూడా పండుగ చేసుకుంటుందండి.
సరే, పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏమైనా కృతజ్ఞత?
చాలా ఇంక మాకు దేవుడండి పవన్ కళ్యాణ్ అనే దేవుడండి మాకు. ఒకసారి ఆయన చూడాలని ఉంది సార్. ఇప్పుడు డైరెక్ట్ గా చూడలేదండి, బెడ్ మీద ఉంటానండి. నా కాలేజీలో కూడా పని చేస్తలేదండి. నాకు మెడకు తగిలేసి ఆయన చూడాలని కోరికండి.
సరే, మన పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి వికలాంగులు అయినటువంటి అందరూ కూడా చాలా ఆతృతతో చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ కలిసి వెళ్తారు, పవన్ కళ్యాణ్ వస్తారని చెప్పానని వీళ్ళ వేక ఆశా వ్యక్తం చేస్తున్నారు.